Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మా చెల్లి పెళ్లిలో స్వీట్స్ అయితే చేయించామండి. పెళ్లి కోసం టూ డేస్ అయితే స్వీట్స్ చేశారు. ముహూర్త ప్రోడక్ట్ తర్వాత టూ డేస్లోనే మేము స్వీట్స్ అయితే తయారు చేయించాం. మా సైడ్ దేని గురించి వంటలు మొదలెట్టినా సరే పూజ అయితే చేశాకే వంటలు అనేది స్టార్ట్ చేస్తామండి. మా ఇంట్లో మా బాప ఆడపిల్ల పెద్దదే కనుక తనైతే మొక్కిసుకొని పూజ అయితే చేసి తర్వాత వంటలు అయితే ప్రారంభించారు. ఇంకా స్వీట్స్ వచ్చేసరికి మైసూరు లాడు, పెద్ద పెద్ద మడత కాజాలు అయితే చేయించారండి. ఇవి వచ్చేసి పెళ్లి కూతురుతో సారి పట్టడానికి అలాగే ప్రధానం వాళ్ళకైతే సిద్ధం చేశారు. గులాబ్ జామ్స్ కూడా చేసాము. అవి విస్తరాకుల మీద వేయడానికి అయితే గులాబ్ జాములు చేయించేసాము ఆ రోజే వంట వాళ్ళతో. స్వీట్స్ అయితే చాలా బాగా కుదిరాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది. చెప్పాలి అంటే వేడివేడిగా తింటుంటే ఇంకా గాలిలో తేలుతున్నట్టే అనిపించేసింది, అంత బాగుంది టేస్ట్ అయితే. ఇంకా మొత్తం స్వీట్స్ తయారైపోయాక ఆరబెట్టేసుకున్నాము. నైట్ అయితే ప్యాక్ చేసేసామండి బాక్సెస్లో. పెళ్లి కూతురు ఇక్కడ హెల్ప్ చేసింది. మళ్ళీ గ్యాస్ ఆన్ చేయడం చూపిస్తుంది ఏంటో అనుకోకండి. టూ డేస్ స్వీట్స్ తయారు చేయడం అన్నాను కదా, ఇది వచ్చేసి డే టూ. ఫస్ట్ డే ఏమో వంట వాళ్ళు వచ్చి చేశారు. సెకండ్ డే ఏమో ఇంటి దగ్గర ఉండే వాళ్ళమే స్వీట్ అనేది తయారు చేసాము. సంప్రదాయానికి పెట్టింది పేరైన చలివిడి అయితే ఫస్ట్ తయారు చేసుకున్నాం.
కిందకి అది కనబడాలి, ఇది కనబడాలి.
దూరంగా వెళ్ళండి.
వెనక్కి వెళ్ళు.
మరి చెప్పులే పెడతాను, ఎంతసేపు వీడియో తీయండి.
వీడియోస్ తీయడమే కాదు, నేను కూడా పెళ్లి పనుల్లో హెల్ప్ చేస్తున్నాను అని మీకు తెలియడం కోసం ఈ వీడియోలో అయితే కనిపించాలి అనేసి వన్ మినిట్ కలపడం స్టార్ట్ చేశానండి. ఇంకా చేతులు అయితే బాగా నొప్పి వచ్చేసాయి. వీళ్ళు ఎలా కష్టపడుతున్నారో ఏంటో. నిజంగా కష్టపడే వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. మనమైతే చేయలేము, మనతో అంత పని అవ్వదు కూడా. పంచదారతో చలిమిడి అలాగే బెల్లం చలివిడి కూడా తయారు చేసామండి. చలివిడి పెట్టడం మా సైడ్ ఎలా అంటే చల్లదనంగా భావిస్తారు. ప్రతి దేనికి కూడా చలివిడి పెట్టడం సంప్రదాయం. ఇలా మ్యారేజ్కి, పండగలకి, ప్రెగ్నెంట్తో ఉండేటప్పుడు, డెలివరీ అయ్యాక పుట్టింటోళ్ళు చలివిడి పెట్టడం ఒక ఆనవాయితీగా వస్తుందండి పెళ్ళైన వాళ్ళకి. ఈ చలివిడిలతో పాటు అరిసెలు కూడా ప్రిపేర్ చేశారండి ప్రధానంగా వచ్చే వాళ్ళ కోసం. కాకపోతే ఈ అరిసెలు చేసే టైంకి బాగా ఎండ వచ్చేసింది. ఎండలో కూడా చాలా బాగా చేశారు. సిటీస్తో పోల్చుకుంటే పల్లెటూరులో పెళ్ళిళ్ళే చాలా బాగుంటాయి, చాలా సంప్రదాయంగా నడుస్తాయి. ఒకరింట్లో పెళ్ళైనా సరే చుట్టాలు మనవాళ్ళు అనే తేడా లేకుండా అందరూ కూడా వచ్చి హెల్ప్ చేస్తూ ఉంటారు. అది మాత్రం చాలా బెనిఫిట్. ఇంత ఎండగా ఉన్నా సరే అందరూ కలిసి చాలా హెల్ప్ చేసి స్వీట్స్ అయితే త్వరగా కంప్లీట్ చేసేసారండి వండటం కూడా. సో స్వీట్స్ అయితే చాలా బాగా వచ్చాయి, టేస్ట్ అయితే అన్నీ బాగున్నాయి. స్వీట్స్ అయితే కంప్లీట్ అయిపోయావండి. నెక్స్ట్ డే హెల్దీ చేసాము, ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching. Bye.